భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన పినపాక ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర్లు బీఆర్ఎస్ నాయకులు మాటలు అదుపులో పెట్టుకోవాలని హెచ్చరించారు పది సంవత్సరాల పరిపాలనలో ప్రజలకు ఎటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించలేకపోయారు అందుకే ప్రజలు మీకు బుద్ధి చెప్పారు అయినా మీ మిరిసిపాటు ఇంకా తగ్గడం లేదు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో సీఎంగా ప్రమాణం చేసిన వెంటనే రెండు గ్యారెంటీలను వంద రోజుల్లోనే

డిసెంబర్ ఏడవ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు చేసినట్టునే చెప్పారు ఇది ప్రజా ప్రభుత్వం ప్రజల సంక్షేమం ప్రజల అభివృద్ధి కోసము పనిచేస్తుంది ఇందిరామ్మ రాజ్యం తీసుకొస్తుందని చెప్పినారు ఇందిరామ రాజ్యంలో అన్ని వర్గాల ప్రజలకు ఉత్తావరణం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చెప్పారు వంద వంద శాతం ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద స్పష్టత ఉంది అవగాహన ఉంది గ్యారెంటీగా గ్యారంటీ పథకాలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తుందని నమ్మకం విశ్వసనీయత ప్రజల్లో ఉంది గెలిపించారు ఇవాళ కూడా విశ్వసనీయత ఉన్నారు గ్యారెంటీగా రెండు పెట్టారు ముఖ్యమంత్రి గారు ప్రకటించారు ఇవాళ రేపు ఇంకో రెండు పథకాలు కూడా ప్రకటిస్తామని చెప్పేసి మిగతా కూడా ప్రకటిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు ప్రతిపక్షాలకు ఎందుకు ఉలుగుబాటు అర్థం కావట్లేదు మరి నిన్న ఒక మాజీ ముఖ్యమంత్రి మాజీ మంత్రి గారు నిన్న ఈరోజు పిలపాక నియోజకవర్గ పర్యటన వచ్చినప్పుడు మరి ఆ బాగా అనుభవం ఉన్నటువంటి నాయకులు వారు బిఆర్ఎస్ మాజీ మంత్రి గారు మరి అప్పుడే రెండు నెలలు కూడా నిన్న పూర్తి కాలేదు ఈ ప్రభుత్వం వచ్చి పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు మరి రెండు కూడా రెండు నెలలు కూడా పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన మరి ఏదో జరిగిపోతా ఉంది అమలు చేయట్లేదు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు అది అధికారం పోయిందనే బాధతో పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణలు ఏ విధమైన పసలేదు అన్ని శాఖల యొక్క సమీక్షలు చేస్తా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి ఎలా ఉంది ఆర్థిక పరిస్థితి అసెంబ్లీలో శ్వేతపత్రం ప్రవేశపెడితే ఏడు లక్షల కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేసి వెళ్ళిపోయినారు గత ప్రభుత్వం పాలకులు అధ్వ పరిస్థితి దాని నుంచి ఏ రకంగా బయటపడేయాలి ఏ రకంగా రాబోయే ఐదేళ్లలో ప్రజలకు మరి ఇవాళ సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు అందించాలో దానికి బడ్జెట్ ఏ రకంగా చేసుకోవాలనే ఆలోచన ప్రభుత్వం ఉంది మరి ఇంత తొందరపాటు ఇంత ఉరికిపాటు పాటు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు రావడం అనేది అది రాజకీయంగా చేయాలా ఏదో ఒక ఆరోపణ చేయాలా ఏదో ఒక నింద చేయాలి అనే కోణంలో బిఆర్ఎస్ పెద్దలు చేస్తా ఉన్నారు తప్ప అందులో ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు రెండవది పదేళ్లలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఇంకా రెండవది పినపాక నియోజకవర్గం మీటింగ్ లో చెప్పారు ఆ బీఆర్ఎస్ పెద్ద మనిషి ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మన మహిబాద్ లో బీఆర్ఎస్ ఎంపీని పార్లమెంట్ ని గెలిపించాల బిఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించాలని చెప్తాను ఎందుకు గెలిపించాలో నేను అడుగుతా ఉన్నా సమాధానం చెప్పాలా బీఆర్ఎస్ పెద్దలు గెలిచినటువంటి ఎంపీ ప్రజెంట్ గా ఉన్న ఎంపీ ఈ నియోజకవర్గానికి ఏడు మండలాల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేకమైనటువంటి స్కీమ్స్ ప్రాజెక్టులు కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి గాని ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి తీసుకురాలేదు ఎందుకు ఆమె ఓటేయాలా బిఆర్ఎస్ ఎంపీని మళ్ళీ ఎందుకు గెలిపించాలా బిఆర్ఎస్ని ని దానికి సమాధానం చెప్పాలా ఈ ఏడు ఏడు మండలాల్లో ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఎంపీ నిధులు ఖర్చు పెట్టలేదు ఎక్కడ పెట్టారో సమాధానం చెప్పాలా ఎంపీ గారు వచ్చారు ఇప్పుడు మహిబాద్ ఎంపీ గారు మినిప నియోజకవర్గానికి వచ్చారు ఎక్కడికి వచ్చారు లక్ష్మీంపురానికి యాభై సార్లు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మీకు మళ్ళీ తెలంగాణ ప్రజలు మరి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు మానుకోవాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నారు థ్యాంక్ యూ